పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆ ఒక్క మాట తప్ప ఇంకొక వైపున కవచకుండల సమానుడైన ఆదాని కోసం ట్రంప్ మోదీ ద్వైపాక్షిక చర్చలో ఈ అంశం ఒక్క సమాధానం చెప్పకుండా దాటవేసిన ప్రధాని. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సమక్షంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆదానిపై వచ్చిన అవినీతి ఆరోపణలపై దర్యాప్తు చేస్తారా అని మీడియా ప్రశ్నించలేదు. దర్యాప్తు చేస్తారా లేదా అన్న విషయాన్ని ప్రధాని మోదీ తనకు తానుగా వెల్లడించనూ లేదు. ప్రధాని మోదీ తన పదవీ కాలంలో కేవలం 3 సార్లు మాత్రమే ముఖాముఖి మీడియాను కలిశారు. మూడోసారి తాజాగా ట్రంప్ సమక్షంలో కొన్ని రోజుల క్రితం మోడీ ముగించుకున్న అమెరికా పర్యటనలో ఈసారి కూడా తన కవచకుండాల సమానుడైన ఆదాని గురించి అడిగిన ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పకుండా దాటేశారు ప్రధాని మోదీ. సోలార్ విద్యుత్ సరఫరా ఒప్పందాల విషయంలో సుమారు 2,500 కోట్ల రూపాయల అవినీతికి ఆదాని పాల్పడ్డారన్న ఆరోపణలకు సంబంధించి ప్రాథమిక ఆధారాల ప్రతిపాదికన అమెరికా న్యాయశాఖ, అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్ కమిషనర్ వ్యక్తిగతంగా ఆదానిపైన, ఆదాని కంపెనీ సిబ్బందిపైన సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు నమోదు చేసింది. ట్రంప్ మోదీ ద్వైపాక్షిక చర్చల్లో ఈ అంశం ప్రస్తావనకు వచ్చిందా అని ఫిబ్రవరి 13 అమెరికా అధ్యక్ష భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఓ విలేకరి అడిగారు. దీనిపై స్పందిస్తూ ఈ విషయం వ్యక్తిగతమైందని చెప్పడానికి ముందు భారతీయులు ఎంత అతిథియులో వివరించేందుకు పూనుకున్నారు ప్రధాని మోదీ. వసుదైక కుటుంబం అన్న సూత్రంపై ఆధారపడి ఏర్పడిన ప్రజాస్వామిక దేశం భారతదేశమని, ప్రతి భారతీయుడు ఈ కుటుంబంలో భాగమేనని, వ్యక్తిగత విషయాలను దేశాధినేతల సమావేశాల్లో ప్రస్తావనకు తీసుకురామని సెలవిచ్చారు. మోదీ ప్రముఖ పారిశ్రామికవేత్త, ప్రపంచ కుబేరుల్లో ఒకరైన ఆదానికి అత్యంత ఆప్తుడైన మిత్రుడన్న సంగతి లోకవిదితమే. అయితే అవినీతి ఆరోపణలు వ్యక్తిగతమైనవని ప్రధాని ఎందుకు ప్రకటించారన్నది అర్థం కాని ప్రశ్న. గత 3 నెలల నుంచి ఆదానిపై ఆరోపణలో పార్లమెంటు గగ్గోలెత్తుతుంది. స్టాక్ మార్కెట్లో ఆదాని కంపెనీ విలువలు కూడా దారుణంగా పడిపోయాయి. విదేశీ అవినీతి నియంత్రణ చట్టం కింద జరుగుతున్న విచారణపై అధ్యక్షుడు ట్రంప్ 6 నెలల పాటు నిషేధం విధిస్తూ ఫిబ్రవరి 10న ఆదేశాలు జారీ చేశారు. ఆదానిపై దర్యాప్తు చేస్తారా అని ఏ విలేకరి అడగలేదు. మోదీ కూడా ఆదానిపై వచ్చిన ఆరోపణల విషయంలో తమ ప్రభుత్వ వైఖరి ఏమిటన్న దానిపై నోరు మెదపలేదు. అమెరికాలో మోదీ వ్యవహార శైలి అవినీతి పంకిలమైన చర్యలను కప్పిపుచ్చుకునేందుకు పడిన అగచాట్లని వెల్లడిస్తుంది కాంగ్రెస్ ఆరోపించింది. ఇదే విషయాన్ని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. దేశంలో ఈ ప్రశ్నలు వేస్తే మౌనమే సమాధానం. విదేశాల్లో ఇవే ప్రశ్నలు వేస్తే అవి వ్యక్తిగత విషయాలు, ద్వైపాక్షిక చర్చల్లో ప్రస్తావనకు రావని దాటవేస్తారు. ఆదాని అవినీతి చర్యలు ప్రపంచానికి కనిపించకుండా మోదీ అడ్డుగోడలా నిలిచారు. దేశ సంపదను ఓ మిత్రుడికి లాభాలుగా మార్చి జేబులో వేయడమే ప్రధాని మోదీ దృష్టిలో జాతి నిర్మాణమైనప్పుడు అలాంటి మిత్రులు చేసే అవినీతి చర్యలు వ్యక్తిగత విషయాలవుతాయంటూ రాహుల్ విమర్శించారు. ఆమ్ ఆద్మీ పార్టీ అధికార ప్రతినిధి అమెరికాలో అనుంగుమిత్రుడి కోసం అడ్డంగా నిలిచిన మోదీ అని వ్యాఖ్యానించారు. దేశ వనరులు దోచుకొని పంచుకు తినడం వ్యక్తిగత విషయమని చెప్పడం శోచనీయమని ఆ పార్టీ ప్రకటించింది. తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ సాకేత్ గోఖలే స్పందిస్తూ మోదీకి ఇష్టం లేకున్నా మీడియాతో ముచ్చటించాల్సి వచ్చిందని, తన అయిష్టతనే విలేకరులపై చూపిస్తున్నారంటూ ఆరోపించారు. గత 11 ఏళ్లలో దేశంలో మీడియా ముందు నోరు మెదపని మోదీ నేడు అమెరికా అధ్యక్ష భవన్లో నోరు తెరవాల్సి వచ్చింది. అందుకే ఆయన ఇంటర్వ్యూలన్నీ ముందస్తు ప్రశ్నలు, ముందస్తు సమాధానాలతో నిండి ఉంటాయన్నారు.
ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ విద్యుత్ ప్రాజెక్టు కోసం ఆదానికి అనుమతులిచ్చే ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వం జాతీయ భద్రతతో ముడిపడి ఉన్న పలు అంశాలను, జాగ్రత్తలను గాలి కొదిలేసిందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ ప్రాజెక్టు కోసం భారత్ పాకిస్తాన్ సరిహద్దు సమీపంలో రాన్ ఆఫ్ కచ్ వద్ద భారీ ఎత్తున గాలిమరలు ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆదాని కంపెనీకి అనుమతులిచ్చింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.